Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అద్భుతమైన చిట్కా మీకోసం చెప్పేస్తున్నానండి. ఈ చలికాలంలో మన ఇంటిని సువాసన భరితంగా చేసుకోవడమే కాదండి, ఇంట్లో ఉన్న దోమలను కానీ క్రిమికీటకాలను కానీ అన్నీ బయటకు తరిమేసే అద్భుతమైన చిట్కా. చూసారు కదా, పూలని ఇలా పెంకు మీద వేయండి చాలు. ఏంటక్కా పూలు పెంకు మీద అంటున్నారు అనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఇలాంటి గులాబీ రేకులు కానీ లేదంటే మనం ఇంట్లో వాడేసిన పువ్వులను కానీ మీరు వేస్ట్గా చేయకండి అండి. మీరు అనుకోవచ్చు కాలుస్తున్నావు ఎందుకక్క అని, లైట్గా వేడి చేస్తున్నామండి. ఎందుకంటే చలికాలం కదా, మెత్తగా అయి ఉంటే. లేదంటే మీరు ఎండలో బాగా గలగల ఎండేలాగా పెట్టుకున్నా సరిపోతుంది. అలా వీలు కాని వాళ్ళు ఇలా లైట్గా పెంకు మీద వేసి కొంచెం వేడి చేస్తే అందులో తడిదనం పోయి కొంచెం వాడినట్టు అవుతాయి. కాబట్టి అప్పుడు మనకి చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది పౌడర్ తయారు చేసుకోవడానికి. ఈ పౌడర్ తయారు చేసుకొని రోజు సాయంత్రం పూట కొంచెం ఇంట్లో వెలిగించామంటే చాలండి, మంచి సువాసన రావడమే కాదు, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోతుంది. అలానే దోమలు కానీ చిన్న చిన్న క్రిమికీటకాలు కానీ ఏవి కూడా ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళిపోతే ఇంకా వాసన విషయానికి వస్తే ఇల్లంతా మంచి వాసన వస్తుందండి. ఇది చెప్పాకంటే మీకే తెలుస్తుంది వాడి చూస్తే. చూసారు కదా, పువ్వులన్నింటినీ ఇలా నేను పెంకు మీద వేసేసుకున్నాను స్టవ్ వెలిగించి. దాంతోపాటు ఇలా మనం కొబ్బరికాయలు కొట్టినప్పుడు వెనక పీస్ వస్తుంది కదండి, ఆ పీస్ని పడేయకుండా ఒక కవర్లో వేసి ఒక పక్కన పెట్టుకున్నామంటే ఇలాంటి వాటికి మనకు బాగా యూజ్ అవుతుంది. ఆ పీస్ని కూడా నేను అలా విడదీసి వేసేసాను. దాంతోపాటు కొంచెం కర్పూరం, మీ దగ్గర పచ్చకర్పూరం ఉంటే పచ్చకర్పూరం వేసుకోండి, అది లేకపోయినా మామూలు కర్పూరం అయినా సరిపోతుంది. దాంతోపాటు కొంచెం సాంబ్రాణి వేసాను. ఇవన్నీ నేను స్టవ్ ఆఫ్ చేశానండి. ఎప్పుడు లైట్గా వేడి చేయగానే స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ వేసా కదా, వీటన్నిటిని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఈ కొబ్బరి పీచు ఎందుకు వేసానంటే అది బాగా వెలగడానికి సహాయపడుతుందండి, నిప్పు త్వరగా వెలగడానికి సహాయపడుతుంది కాబట్టి వేసాను. అలానే కర్పూరం, అలానే సాంబ్రాణి పౌడర్ ఎందుకు వేసానంటే మంచి వాసన, అలానే పొగ కొంచెం ఎక్కువగా రావడానికి వేసాను, ఎక్కువసేపు రావడానికి అవి వేసుకుంటే ఎక్కువసేపు వస్తుంది. అలానే ఈ పువ్వుల్లో ఉన్న వాసనతో పాటు అవి కలిపి వస్తాయి కాబట్టి ఒక రకమైన మంచి వాసన వస్తుందండి. అది మీకు నేను చెప్పే కంటే కూడా మీరు వాడి చూస్తేనే తెలుస్తుంది. చూసారా, మిక్సీ పట్టుకున్నాక ఇలా అవుతుంది. మీకు ఇంకా మెత్తని పౌడర్ లాగా కావాలనుకుంటే దీన్ని జల్లెడ పట్టేసుకొని కొంచెం ఆ నెయ్యి వేసుకొని, ఆవు నెయ్యి వేసి మనం ధూప్ స్టిక్స్ లాగా కూడా తయారు చేసి వెలిగించుకోవచ్చు. లేదు అలా అవసరం లేదంటే ఇలానే ఉంచేసుకొని డైలీ ఇలా ప్రమిదలో కానీ, లేదంటే ఒక ప్లేట్ ఏమన్నా పక్కకు పెట్టుకొని, లేదంటే పెద్ద ప్రమిద ఉన్నా సరే అది తీసుకొని దాంట్లో ఇలా వేసేసి, నా దగ్గర చిన్న ప్రమిదలో చూపిస్తున్నాను, మీరు కొంచెం పెద్ద ప్రమిద తీసుకోండి అండి.
ప్రమిదే తీసుకోవాలని అవసరం లేదు, ఒక ప్లేట్ ఉన్నా సరిపోతుంది. దాంట్లో ఇలా వేసుకొని ఇలా వెలిగించండి. మీకు వెలిగించుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తే చిన్న కర్పూరం బిళ్ళ వేసి వెలిగించండి, చక్కగా వెలుగుతుంది. వెలిగిన తర్వాత దాని నుంచి మంచి వాసన వస్తుందండి. అది వచ్చే పొగలో నుంచి ఎంత మంచి వాసన వస్తుందంటే నిజంగా వావ్ అనుకుంటారు. ఇల్లంతా నిండిపోతుందనమాట. ప్రతిరోజు సాయంత్రం పూట వెలిగి ఇలా వెలిగించుకోవడం వల్ల చాలా మంచిదండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, దోమలు కానీ పురుగులు కానీ ఏవి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అలానే మంచి వాసన కూడా ఇల్లంతా వస్తుంది కాబట్టి ఈ చలికాలంలో దోమలు బెడకూడదు ఉండదండి. దోమలు బెడద లేకుండా మంచిగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేసుకోండి. చూసారు కదా, పనికిరాని పడేసే పువ్వులతోటి మనం ఎంత చక్కగా పౌడర్ తయారు చేసుకొని ఇంట్లో వెలిగించుకున్నామో. అలానే ఇంకొక చిట్కా కూడా చెప్పబోతున్నానండి. ఇలా వాడేసిన పువ్వులతోటి మంచి స్ప్రే తయారు చేసుకోవచ్చు. అది కూడా సువాసన వెదజల్లే స్ప్రేని తయారు చేసుకోవచ్చు. లిక్విడ్ని మనం సువాసన వెదజల్లడానికి రకరకాల స్ప్రేలు తీసుకొచ్చి ఇంట్లో కొట్టేస్తూ ఉంటారు కదా, రూమ్ స్ప్రేలు అనేవి చాలా రేటు ఉంటాయి, అవి ఎక్కువసేపు కూడా ఉండవు, కానీ ఆ వాసనలు అందరికీ పడవు. అలా కాకుండా ఇలా న్యాచురల్గా తయారు చేసుకున్నారంటే చాలా మంచిదండి. ఇలా పువ్వుల్ని కుక్కర్లో వేసి కొన్ని నీళ్లు పోసేసి ఒక్క విజిల్ చాలండి, ఒకే ఒక్క విజిల్ వస్తే చాలు. వచ్చిన తర్వాత ఆఫ్ చేస్తే చూడండి బంతి పువ్వుల్లోని రసం అంతా కిందకి దిగింది. బంతి పూలే కాదండి, చామంతులు, గులాబీలు, మీకు ఏ అందుబాటులో ఉంటే వాటితోటి ఈ లిక్విడ్ తయారు చేసుకోవచ్చు. నేను బంతిపూలు ఉండేసరికి వేశాను. అందులో మరువం కూడా వేస్తారు కదా, ఆ మరువం వాసన, బంతిపూల వాసన చాలా బాగుంటుంది. నువ్వు చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో లిక్విడ్ కూడా. ఇలా వడగట్టేసుకోండి. ఆ వడగట్టుకున్న లిక్విడ్లో రెండు కర్పూరం బిళ్ళల్ని పౌడర్ చేసి వేసేయండి. ఇంక మనం చేయాల్సింది ఏమీ లేదండి. రెండు కర్పూరం బిళ్ళల్ని ఇలా నలిపేసి ఆ వాటర్లో కలిపేసేయండి ఆ లిక్విడ్లో. ఇలా కలిపిన తర్వాత ఒక బాటిల్ తీసుకోండి, లేదంటే మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నా స్ప్రే బాటిల్ తీసుకోండి, లేదనుకుంటే ఖాళీ బాటిల్ తీసుకొని స్ప్రే మూతున్నా సరిపోతుంది. స్ప్రే మూత కూడా లేదు అనుకోండి, ఖాళీ బాటిల్లో పోసేసి మూత పెట్టేసి దానికి హోల్స్ పెట్టేసి స్ప్రే చేయండి. లేదంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని కూడా అక్కడ కొంచెం అక్కడ కొంచెం అద్దినా చాలు, మంచి వాసన వస్తుందండి. నేను ఇలా బాటిల్లో పోసుకొని స్ప్రే చేశాను, చాలా బాగా యూజ్ అయిందండి. తప్పకుండా ఇలా పువ్వుల్ని వేస్ట్గా పడేయకుండా వాటిని మళ్ళీ రీయూజ్ చేసుకొని ఉపయోగించుకోండి. మన ఇంటిని సువాసన వెదజల్లేలాగా చేసుకోవచ్చండి ఈ చలికాలంలో. చలికాలమే కాదు, ఏ కాలంలో అయినా కానీ ఇంట్లో మంచి వాసన వస్తుంటే చాలా బాగుంటుంది కదా. తప్పకుండా ట్రై చేసుకొని ఇలా చేసి పెట్టుకున్నారంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో పువ్వులతోటి మంచి ధూపంని అలానే మంచి లిక్విడ్ని ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఎన్నో చూడొచ్చు. ఇంకా నా ఛానల్లో చాలా చిట్కాలు ఉన్నాయండి, అవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends, bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.